హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మే నెల జీతాలు, పెన్షన్లు జూన్ 1వ తారీఖున ఎవరికి జమ అవుతాయన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మే నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే రావడం జరిగిందండి. అతి తక్కువ బిల్లులు మాత్రం బిల్ not approval స్థాయిలో అయితే ఉన్నాయి. ఎస్టీఓ గారు అప్రూవల్ చేసిన బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. అయితే కొన్ని బిల్లుల్లో కదలిక ఎక్కువగా ఉండడం వల్ల ఆ బిల్లులన్నీ కూడా 1వ తారీఖునే జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు 1వ తారీఖున ఏ జిల్లాలు జమ అవుతాయో ఒకసారి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అదేవిధంగా శ్రీకాకుళం, విశాఖపట్నం, తాడేపల్లిగూడెం, వింజమూరు, అనంతపురం, కదిరి, నర్సాపురం, పిఠాపురం, దర్శి, కడప, పులివెందుల, తూర్పుగోదావరి, తుని, రాజంపేట, ఆలమూరు, విజయవాడ, కోవెలగుంట్లకు సంబంధించిన బిల్లులన్నీ కూడా 1వ తారీఖునే జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మొత్తానికి ఈ బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా 1వ తేదీ జమ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.